యూటీ చేస్తే బాగుంటుంది, లేదంటే సెకండ్ క్యాపిటల్ చేస్తే బాగుంటుంది, నాకు కూడా ఊరికి దగ్గర అవుతుంది అని చెప్పేసి మాట్లాడింది.
ఖర్గే లాంటి వ్యక్తికి అట్లా మాట్లాడకంటే దురదృష్టం ఇంకోటి ఉండదు. ఇన్ని రోజులు ఢిల్లీకి మోసిన ఆయన నాకు హైదరాబాద్ దగ్గర అయిద్దని మాట్లాడి హైదరాబాద్ గొంతుకొస్తాంటే తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ఇక నిన్న నల్ నేను చెప్పిన దానికి ఇదే బలమైన కారణం. ఖర్గే లాంటి వ్యక్తి కూడా హైదరాబాద్ రెండో రాజధాని కావాలంటున్నంటే వీళ్ళు ఎవరు వచ్చినా హైదరాబాద్ దెబ్బ పెడతారని మనకు అర్థమవుతా ఉంది. హైదరాబాద్ మనది, మన సొంతం, దాన్ని ఎన్నిటి కూడా అట్లా పోనీయం. కాబట్టి ఈ ఖర్గే మాటలు కూడా ఇంకా నా నా స్టేట్మెంట్ కూడా బలపరుస్తున్నాయి. కాబట్టి అటువంటి పిచ్చి వాళ్ళకు ఇక్కడ స్థానం ఇయ్యొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా.
సార్, హైదరాబాద్ హైదరాబాద్లో పవర్ కట్స్కి బీఆర్ఎస్ ప్రభుత్వం అండర్లైన్ పవర్ వేయకపోవడం, అండర్ గ్రౌండ్ పవర్ వేయకపోవడమే కారణమని సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
ఎన్ని సిటీలలో ఉన్నాయండి అండర్ గ్రౌండ్ లైన్లు ఇండియాలో? అవసరమైన చోట కొద్ది మేర వేస్తారు. ఇక సీఎం రేవంత్ రెడ్డికి ఆయన నోటికి మొక్కాలి. ఆయన ఏం చెప్తాడో అసలు ఆయనకి ఏమైనా తెలుస్తుందా తెలియదా నాకైతే అర్థమైతలేదు.
సార్, ఆ, భాష భాష విషయంలో మనము సంయ సంయం భాష భాష మీరు మాట్లాడే భాష భా- ఆ, భాష విషయంలో సంయమనం ఆ, పాటించాలంటే మనం ఒక ఆ, పెద్ద మనుషుల ఒప్పందం చేసుకుందామని నిన్న సీఎం ప్రతిపాదన పెట్టింది సార్.
దేని విషయం దేని విషయం అండి? నేను మంచిగా మాట్లాడుతున్నా కదా. ఈ సీఎమా అంటే ఇక దయాలు వేదాలు వలించినట్టున్నది అది.
ఈ సీఎంఏ సార్. నిన్న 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 నైట్. ఆ.
దయాలు వేదాలు వలించినట్టుందండి అది.
Sir sir sir.
Sir.